ఈరోజు కీర్తిశేషులు ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారి సంస్కార సభకు వచ్చిన పెద్దలకి మరియు నా మిత్రులకి అందరికీ నమస్కారం. నిజానికి నేను ఒక చిన్న విద్యార్థిని. ఎవరికి అంటే ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారికి ఒక చిన్న విద్యార్థిని. అతని ద్వారా నేర్చుకొని ఈ రోజున మీ ముందు నిలబడ్డందుకు చాలా గౌరవం ఉంది. అదేవిధంగా వారు ఈ రోజున లేరు అంటున్నారు, కానీ లేరు అనేది కాదు, మాలో అందరిలో ఉన్నారు. ఎలా అంటే మాలాంటి వారికి వారి ఇన్స్పిరేషన్ ఎలా ఉందంటే, ఇంతకుముందు కేవీకే సైంటిస్టులు కానీ ఎవరైనా చెప్పినప్పుడు మంగళవారం వచ్చిందంటే మాకు భయం. భయం అంటే అంగట్ల మంగళవారం అంగట అంటే ఎంత ఆగమాగం ఉంటుందో, మంగళవారం వచ్చిందంటే అంత ఆగమాగం ఉండేది. కానీ పోయేటప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే అతను ఇచ్చిన అతని అనుభవాలు, అనుభవాలు అంటే అతను ఎప్పుడు కానీ ఒక ఒక విద్య ఒక వ్యక్తి నాశనం అతను చెడిపోతుండు అంటే ఒకటే ఉంటుంది, ఈగో అని ఉంటుంది. ఈగో అంటే నేనే గొప్ప అని ఒక ఫీలింగ్ ఉంటుంది. సో ఆయన ఏం సార్ ఏం చెప్పేదంటే ఆ మీటింగ్లో, నేను గొప్ప అనడం కాదు, మీ గతంలో మీకంటే పెద్దవాళ్ళు మీకంటే అనుభవాలు ఉన్నారు అని చెప్పి వాళ్ళ యొక్క అనుభవాలను చెప్తూ ఉండేవాడు. ఎలా అంటే మనకు ఈ సంస్థను ముందుగా జిఎన్ఎన్ఎస్ అనే సంస్థను గౌరవ గౌరవనీయులు కీర్తిశేషులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారు నిర్మించారు. అది అంతకుముందు ఏంటంటే అతను గౌరవనీయులు సారీ కీర్తిశేషులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే గాంధీజీ గారి ఆదేశాల అనుసారం వారి యొక్క ఏవైతే ఆదేశాలు ఉన్నాయో, వారి యొక్క కొన్ని నియమాలు ఉన్నాయో, ప్రజలే ప్రజలను ముఖ్యంగా గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అని ఎప్పుడైతే అతను ఒక నిర్ణయానికి వచ్చాడో అప్పుడు గ్రామాలలో కొంతమంది అనారోగ్యంతో ఉన్నారు. దానిలో భాగంగానే హెచ్ఏ హెచ్కేఎన్ఎస్ అని ఒక నిర్మించి దాంట్లో కొంతమందికి దీర్ఘకాలికంగా నిర్మూలించినటువంటి ఒక వ్యాధిని ఏ విధంగా నిర్మించాలో ఒక చేపట్టిండు ముందుగా పరిపాటి జనార్దన్ గారు. దాని నుంచి తర్వాత ఏం చేసిండంటే మనం మనం అందరికీ సర్వీస్ చేయాలి, అందరికీ గ్రామాల్లో ఉంటే అందరికీ సర్వీస్ చేయాలి, రైతులకు అందరికీ చేయాలన్నప్పుడు ఒకటి ఒక ఆలోచన తెచ్చి గ్రామాలను నిర్మించాలి అంటే ఏం చేయాలన్నప్పుడు ఒక ఒక సంస్థను ఏర్పాటు చేయాలి. అదే గ్రామ నవ నిర్మాణ సంస్థ అని ఒక సంస్థను ఏర్పాటు చేశాడు. మరి అది నిర్మించాడు కరెక్టే, దాన్ని ముందుకు నడిపించాలంటే ఏం కావాలి? ఒక యువకుడైన వ్యక్తి, ఒక యువకుడై ఉండాలి. అది అతను ఒక నలభై సంవత్సరాల వరకు ముందుకు తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్లే వ్యక్తి ఎవరైనా సూచించినప్పుడు మొట్టమొదటిగా అతని దృష్టిలో పడ్డది కీర్తిశేషులు ముద్దసాని దా దామోదర్ ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు. అంటే అప్పుడు అతను యువకుడుగా ఉండి ఒక పీజీ రెండు పీజీలు చేసి ఒక ఎల్ఎల్బి చదువుకొని ఇంగ్లీష్లో గ అనర్గళంగా మాట్లాడే వ్యక్తి ఎవరు అంటే ముద్దసాని మనకు సత్యనారాయణ రెడ్డి గారు. ఆ వారి యొక్క డిగ్నిటీ అంటే వారి నుండి మేము నేర్చుకున్నది ఏంటంటే అంకిత భావం, పట్టుదల. వారి ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఇంతకుముందు వీళ్ళందరూ చెప్పారు, వారు నడుస్తున్నటువంటి నడక కానీ, వారు ఆలోచనలు కానీ, వారి వేసుకున్న వస్త్రధారణ కానీ ఒకటే తెలుగుకు వ్యవసాయానికి సంబంధ ఒక తెల్లటి దుస్తు ధరించి, షర్టు ధరించి ఒక పాయింట్ ధరిస్తే నేను అనుకున్నాను, నేను పది సం-, పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరాల్లో నేను కూడా వేసుకోవాలనుకున్నా, కానీ కొంచెం ఇమిటేట్ చేసినట్టు అవుతుంది, అంత పెద్దగా నేనేం ఫాలో అవుతా, అతనిలో ఉన్నటువంటి కొన్ని ఆలోచనలు నేను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కొన్ని అంశాలు చెప్పేటప్పటికి ఏంటంటే వారి గురించి మనం మాట్లాడేంత కెపాసిటీ నాకు లేకున్నా వారు ఎప్పుడు కానీ గతంలో ఉన్నటువంటి వారికి అతనికి చెప్పినటువంటి పెద్దల యొక్క అనుభవాలు చెప్తుండేది మాకు రివ్యూ మీటింగ్లో. వారు చెప్తున్నటువంటి దాంట్లో ముఖ్యంగా అంకితభావం, పట్టుదల, అంటే దాంట్లో అదే ముందుకు వెళ్ళే క్రమంలో వారి కుటుంబాన్ని కూడా మర్చిపోయి వారి ఈ గ్రామ నివారణ నవనిర్మాణ సమితికి గత నలభై సంవత్సరాల నుండి అతను చేసిన సేవ నాకు తెలిసి ఇంకా ఏ సంస్థలో కూడా, ఏ స్వచ్ఛంద సంస్థలో కూడా ఎవరు చేయలేదనేది వారికే అంకితం. ఈ యొక్క ఇతని ఇంత అనుభవం వారి నుండి మేము పొంది ఈ రోజున అతను చెప్పినటువంటి కొన్ని అంశాలు చెప్తాను. నాలాంటి వాళ్ళు ఒక చిన్న విద్యార్థులు, ఇది ఒక గౌరవనీయులు కీర్తిశేషులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారు ఒక స్కూల్ను నిర్మించారు. అందులో ఒక అనుభవజ్ఞ టీచర్ కావాలి అంటే అది మన ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు. అందులో నేను చెప్పేది ఏంటంటే నాలాంటి విద్యార్థులను ఇక్కడ వేల మందిని తయారు చేశారు. సో అలాంటి విద్యార్థులు, అలాంటి గ్రామంలో సేవకులు మేము గ్రామాలకు వెళ్తూ ఈ రోజున ఈ కాన్స్టిట్యూంట్ కాదు, ఈ చుట్టు ప్రాంతంలో అందరికీ వారి యొక్క ఆదేశాల అనుసారం ప్రజలకి, రైతులకి సేవ చేసుకునేందుకు మాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా వారు చివరగా మాకు కొన్ని ఆదేశించిన ఏంటంటే ప్రజలలో, రైతులలో కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ప్రబలుతున్నాయి, కొన్ని నిర్మూలించలేనటువంటి కొన్ని వ్యాధులు ఉన్నాయి, అవి చాలా వచ్చేందుకు అవకాశం ఉన్నది. కాబట్టి మనం రైతులకు కానీ రైతులు పండిస్తున్న ఆహారం ద్వారా వివిధ ప్రజలకి అనారోగ్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు రైతుల్లోకి వెళ్ళండి, రైతులకు వెళ్ళి రైతులకి వారిని పరిపూర్ణంగా వారి వ్యవసాయ రంగంలో ముందుకు తీసుకెళ్లేందుకు మీరందరూ శిక్షణ ఇస్తూ ఈ యొక్క ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే సేంద్రియ వ్యవసాయం ఉందో, దేశ దేశీయ అవ్వచ్చు, ఏ సేంద్రియ వ్యవసాయం ఉందో దీన్ని రైతులకి తీసుకెళ్ళి వాళ్ళతో పాటించడం వల్ల వారు పండించిన ఆహారం ఆరోగ్యకరంగా ఉంటూ విషతుల్యంగా లేకుండా ఉండడం వల్ల ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉంటారు అని వారు మాకు ఇచ్చిన ఆదేశానుసారం మేము మా బీసీఐ ప్రాజెక్టు ద్వారా, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా మేము రైతులకు వెళ్ళి ఒక నాణ్యమైన విషతుల్యం లేనటువంటి ఒక ఆహారాన్ని పండించేందుకు మేము ఈ ప్రాజెక్టు ద్వారా వాళ్ళ దగ్గరికి వెళుతున్నందుకు మాకు ఈ అవకాశం ఇచ్చిన కీర్తిశేషులు ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారికి మరియు కీర్తిశేషులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారికి మేము మా జన్మాంతం రుణపడి ఉంటామని ఈ సభా సందర్భంగా తెలుసుకుంటున్నాం. Thank you.